చూడండి ఎంత దారుణమైన సంఘటన అంటే అటు ఎంత దారుణమైన సంఘటన ఇది. తెలంగాణ రాష్ట్రంలో దైవ దర్శనానికి వెళ్ళొస్తుంటే ఒక మహిళపై అమానుషం, సామూహిక అత్యాచార ఘటనతో కలకలం. మొత్తం 8 మంది అంటండి. 8 మంది ఒక మహిళని కట్టేసి చేస్తే, వాళ్ళ భర్త కూడా వస్తే ఆయన కూడా దాడి చేస్తే ఎక్కడున్నాం మనం? తెలంగాణలో ఉన్నామా లేదా ఏదన్నా బీహార్ పాకిస్తాన్లో ఉన్నామా? దైవ దర్శనానికి వచ్చిన భక్తురాల్ని 3 గంటల పాటు హింసించి సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. దాహం వేస్తుంది, మంచినీరు వాళ్ళని ప్రాధేయపడగా మూత్రం పోశారు. బాబ్బా. nagarkurnool జిల్లాలో జరిగిన ఈ అమానుష ఘటన తీవ్ర కలకలం రేపుతుంది. పోలీసులకు బాధితురాలు ఇచ్చిన ప్రకారం nagarkurnool జిల్లా ఉరుకొండ మండలం ఉరుకొండపేట శివారులోని ఆంజనేయ స్వామి ఆలయంలో మొక్కులు చెల్లించి నిద్ర చేసేందుకు మహిళ మహబూబ్ నగర్ చెందిన భూత్పూర్ మండలానికి చెందిన మహిళ 30 ఏళ్ళంటండి ఆమె వయసు. దైవ దర్శనం అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన అన్నదానంలో భోజనం చేశారు. సాయంత్రం ఆలయ ఆవరణలో భజన కార్యక్రమానికి హాజరయ్యి రాత్రి 11:30 గంటల ప్రాంతంలో ఆమె మరుగుదొడ్ల వద్దకు వెళ్ళగా తాళం వేసి ఉన్నాయి. బంధువు వెంటరాగా సమీపంలో గుట్ట వద్దకు వెళ్తుండగా ఆలయంలో పనిచేస్తున్న ఒక ఒప్పంద కార్మికుడు గమనించాడు. తన స్నేహితులకు ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చాడు. ఆలయ సమీపంలో మద్యం తాగుతున్న అతడి స్నేహితులు 6గురు బాధితురాలిని అడ్డగించారు. ఆమె బంధువుపై దాడి చేసి తాడుతో చేతులను కట్టేశారు. అతడి వద్ద ఇద్దరు కాపలాగా ఉన్నారు. బాధితురాలపై 6గురితో పాటు గ్రామం నుంచి మద్యం తెచ్చిన మరో కూడా అత్యాచారం చేశాడు. మద్యం తాగుతూ తెల్లవారుజామున 3 గంటల వరకు లైంగిక దాడికి పాల్పడ్డారు. ఆమె పుస్తల తాడు, చెవి కమ్మలు లాక్కున్నారు. అనంతరం మహిళ శక్తినంతా కూడా తీసుకొని బంధువు వద్దకు వచ్చి చేతులు కట్లు విప్పింది. ఆదివారం ఉదయం 7 గంటలకు ఉరుకొండ పోలీసులకు ఫిర్యాదు ఇచ్చారు. నిజంగా ఇంత దారుణం అంటే ఈ సిఐ గారు nagarkurnool ఎస్పీ గారు చెప్తున్నారు కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. కానీ నిజంగా నా దృష్టిలో అండి కఠిన చర్య అనేది ఒక కామెడీ పదం, ఒక జోక్.
గతంలో ఒక దిశ కేసుకు సంబంధించిన దాంట్లో ఎన్కౌంటర్ ఎట్టయితే జరిగిందో ఈ దుర్మార్గులను కూడా అదే విధంగా చేయాలని చెప్పి కూడా ఇక్కడ నుంచి మనం కోరుకుందాం సార్.
చాలా చాలా
ఎందుకంటే ఇది చాలా ఘోరం, ఒక మహిళ పైన ఇంత కిరాచకంగా ఇంత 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 ఘోరం ఉందన్న,
చాలా సీరియస్ అయిన చట్టాలు రావాలండి. మనం ఇట్లాంటి వార్త రోజు చూస్తున్నాం, రోజు మాట్లాడుతున్నాం, రోజు చెప్తున్నాం. అరే చేసేవాడు ధైర్యంగా చేస్తున్నాడు, కానీ మనం వాడికి శిక్ష చేయలేకపోతున్నాం. అప్పుడెప్పుడో కలకత్తాలో జరిగిన సంఘటన ఇంతవరకు శిక్ష పడలా వాడికి. ఇందులో 7 అన్నారు. ఈ 7గురిని కాక 8 మంది అరెస్ట్ చేస్తారు. నేను చెప్తున్నా ఏం జరిగిద్దో. ఈ 8 మంది అరెస్ట్ చేస్తారు, వాళ్ళని ఒక నెల రోజులు ఉంచుతారు, బెయిల్ వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు బయటికి వెళ్ళి యథారాజ తథా ప్రజ, మళ్ళీ వాళ్ళు ఇదే మొదలు పెడతారు. అలా కాదు, వాళ్ళని అరెస్ట్ చేసిన వెంటనే కట్ చేసి పడేయాలి. ఇంకోసారి ఇంకోటి చేయాలంటే భయపడిపోవాలి, తడిసిపోవాలి ఎవరికైనా. అలాంటి చట్టాలు రానంత వరకు, అలాంటి శిక్షలు పడినంత వరకు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. వ్యవస్థ మారాలి మన దగ్గర.
మరి దారుణం ఇది. తెల్లవారుజామున 3 గంటల వరకు లైంగిక దాడికి పాల్పడ్డారు.
అరే ఎందుకు మీకు బుద్ధి రాదురా? అదే ప్రాంతంలో మీ తల్లో మీ చెల్లో మీ అక్క ఉంటే వాళ్ళపైన ఎవడైనా ఇలా చేస్తే అప్పుడు మీకు ఎలా ఉంటుందిరా? నేను చెప్తున్నాను, నిజంగా ఇలాంటి వాళ్ళని బహిరంగంగా కట్ చేసి పడేయాలి. అప్పుడే వేరే వాడికి ధైర్యం.
ఎన్కౌంటర్ చేసేయాలి సార్ వీళ్ళకి సంబంధించి. ఎన్కౌంటర్ చేస్తేనే మళ్ళీ ఒక 6 నెలలు. అసలు మీరు గతంలో చూసినట్టయితే
అవును, ఎన్కౌంటర్ చేయకూడదు, వాడు బతికుండాలి, పని లేకుండా అయిపోవాలి. వాడికి అదే శిక్ష. ఇప్పుడు ఉరి శిక్ష చేసిన ఎన్కౌంటర్ చేసినా నిమిషంలో ప్రాణం పోద్ది. అట్లా కాదు, వాడు ఏ టార్చర్ అయితే పెట్టా అది చూపించాలి వాడికి.
సామాజిక అత్యాచారానికి పాల్పడిన నిందితులను వదలబోమని కఠిన చర్యలు తీసుకుంటామని nagarkurnool ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునందన్ పేర్కొన్నారు. సంఘటన స్థలాన్ని ఎస్పీ రామేశ్వరరావు, కల్వకుర్తి సిఐ నాగార్జునతో కలిసి ఆయన సోమవారం పరిశీలించారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టామని తెలిపారు. ఆమెను వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి తరలించామన్నారు. ఇప్పటి వరకు 7 అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టామని, మొత్తం ఎంతమంది నిందితులు ఉన్నారనే వివరాలను త్వరలో వెల్లడిస్తామని ఆయన పేర్కొన్నారు.